హలో అండి. Good afternoon. Welcome to my channel Sravs beauty and home. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో, నేను ఒక పక్క వెజిటబుల్స్ కట్ చేస్తున్నాను. నేను వద్దంటే ఆ చాక్లెట్ కాగితం తీసుకొచ్చి పెడతాను చూడండి. అంతే చేస్తది. ఎన్నో సార్లు చేస్తది అట్లానే. ఇంకా అంటే ఇంట్లో నేనే ఉంటాను కదా! ఎక్కువగా నా దగ్గర ఉండడానికి చూడండి ఎన్నిసార్లు తీసుకొచ్చి పెట్టిందో చూడండి. సో, ఎప్పుడైనా గానీ రైస్ మిగిలితే మాత్రం కంపల్సరీగా ఫ్రైడ్ రైస్ చేసుకుంటానండి. అంటే పెద్దగా మిగలడం చాలా తక్కువ. చాలా రేర్‌గా మిగులుతా ఉంటది. సో, అప్పుడు మాత్రం 11 అప్పుడు ఫ్రైడ్ రైస్ చేసుకొని తినేస్తానండి. అంటే నేను యూజ్ చేసే రైస్ అంత తొందరగా మెత్తపడదనమాట. బహుశా మనకిప్పుడు ఎండాకాలం వస్తే మేబీ మెత్తపడొచ్చు. అప్పుడు నేనైతే చెప్పలేను గానీ, సో, ప్రెజెంట్ అయితే ఏం మెత్తబడట్లేదండి. చాలా బావుంది. మంచిగా మిగిలిపోయినప్పుడల్లా గూడాను పడేయకుండా, డబ్బులు వేస్ట్ అవ్వకుండా, రైస్ పడేసామన్నంత ఇది రాకుండా చాలా బాగా అనిపిస్తుంది. ఇలాగ fried rice, vegetable rice so, ఇలా చేసుకొని తింటా ఉంటాను. ఈ మేడం చూడండి ఇక్కడ లేచొచ్చి వేషాలేస్తా ఉంటదనమాట. లేచిన వెంటనే టమాటా సాస్ ప్యాకెట్ కనిపించింది. ఆ ప్యాకెట్ తీసుకొనొచ్చి నన్ను ఓపెన్ చేయమని అడుగుతుందనమాట. అప్పుడే మా అన్నయ్య వచ్చాడు. మా అన్నయ్య అప్పుడప్పుడు వస్తూ ఉంటాడండి. ఎందుకంటే మా అన్నయ్యకి ఇక్కడే ఉంటది. బెంగుళూరులో మామూలుగా వెళ్ళాల్సింది. బట్ 2 టైమ్స్, 3 టైమ్స్ మంత్‌కి అట్లా ఒక 1 టైమ్ అట్లా వచ్చేసి వెళ్తాడనమాట. వాడు ఓపెన్ చేసి ఇచ్చాడు. లేకపోతే అసలు నేనైతే ఓపెన్ చేసేదాన్ని కాదండి. పిల్లలకి సాసులు అంత మంచివి కాదు. మామ మామ నాకు ఓపెన్ చేయి అని అడిగిందనమాట. ఇంక ఓపెన్ చేసి ఇచ్చాడు. ఇంకా ఆ రోజు నేను ఏం ఏం వంట చేశానంటే పూరీ కర్రీ చేశానండి. చాలా బాగా కుదిరింది నిజంగా. కాపోతే ఏందంటే నేను చేసిన మిస్టేక్ ఎక్కువ ఎక్కువ చేసేస్తానండి. ఎక్కువ ఎక్కువ చేసేసి అబ్బా! ఇదేంట్రా బాబు కదలటం లేదు, సేల్ అవ్వట్లేదు. చూడండి నేను పూరీలు చేసి పెడితే యోమిక వచ్చి ఒత్తి పెట్టింది చూడండవి. కానీ నాకొక డౌటు, పూరీలైతే ఒక్కొక్కసారి పొంగవండి. పూరీలు మంచిగా పొంగేలాగా రావాలి అంటే అది ఒక్కోసారి వస్తాయి. ఒక్కోసారి బాగా రావు. ఈసారి నాకైతే పూరీలు పొంగలేదండి. ఇంక అట్లే ఉన్నాయన్నమాట. ఇంకిక్కడొచ్చేసి చూడండి. అన్ని ముక్కలన్నీ కట్ చేసుకొని పెట్టుకుంటే చాలా బావుంటది కదా! నిజంగా వెజిటబుల్ ముక్కలు చూస్తుంటే నాకు చాలా బాగా అనిపిస్తదండి. ఇదంతా నేను ఎక్కువే కోసుకుంటానండి. ఫ్రైడ్ రైస్‌లోకి ముక్కలు బాగా ఎక్కువే ఏస్తాను. మనకి బయటకెళ్తే అసలు ముక్కలే ఉండవండి. ఏదో లైట్ లైట్‌గా రైస్ మాత్రం ఎక్కువుంటది గానీ ముక్కలు చాలా తక్కువుంటాయి. ఇది నేను ఆన్‌లైన్‌లో తెప్పించానండి. 2 ఆఫర్‌లో ఉంటాయి. వచ్చాయి. జెప్టోలో తెప్పించాను. 28 రూపీస్, 25 రూపీస్‌కో వచ్చాయి. ఇప్పుడు నార్మల్‌గా స్వీట్ కార్న్ బయట కూడా రేటు పెరిగిపోయిందండి. ఇంతకుముందు 50కి 5, 100కి 10, 100కి 7, 8 అలా ఇచ్చేవాళ్ళనమాట. ఇప్పుడు 100కి 4 కూడా ఇవ్వట్లేదు. మొన్న నేను బయట కొంటే. సో, అందుకే ఆన్‌లైన్‌లో అప్పుడప్పుడు కొంచెం తక్కువకొస్తా ఉంటాయి. కొన్ని ఆఫర్‌లు పెడతా ఉంటారండి ఆన్‌లైన్‌లో అప్పుడప్పుడు, ఎప్పుడు కాదనమాట. బట్ బయట ప్రైజెస్ కొన్ని ఎక్కువుంటాయి. ఆన్‌లైన్‌లో కొన్ని తక్కువుంటాయి. దీంట్లో మాత్రం బయట ప్రైజెస్ కొన్ని ఎక్కువుంటే ఆన్‌లైన్ కొన్ని తక్కువుంటే ఆన్‌లైన్‌లో కొన్ని ఎక్కువుంటాయి. సో, అట్లా ఉంటదనమాట. ఒక్కొక్కసారి ఒక్కో విధంగా ఉంటదండి.
బట్ ఆన్‌లైన్‌లో ఏందంటే టాక్సెస్ ఇవన్నీ గూడా మనం పే చేయాల్సుంటది. డెలివరీ ఛార్జీలు కూడా ఏస్తారు. బట్ ఇంత అమౌంట్ అని మనము పర్చేస్ చేస్తే డెలివరీ ఛార్జ్ అనేది ఉండదనమాట. సో, అది. ఇదిగోండి రైసు. ఇదొచ్చేసి బాస్మతి రైస్ కాబట్టి మనకి మంచిగా పొడి పొడిలాడుతా వస్తదండి. నన్ను ఇంతకుముందు కూడా చాలామంది అడిగారు. మీరసల ఏం బ్రాండ్ యూజ్ చేస్తారు? మనకి ఇక్కడ తప్పించి పెద్దగా దొరకదండి. తెలంగాణలో అంటే హైదరాబాద్‌లో దొరుకుతది. నేను యూజ్ చేసే బ్రాండ్ అడీబా సంథింగ్ ఏదో ఉందండి. మీకొకసారి చూపిస్తాను. ఆడిబా సంథింగ్ ఆడిబా. సో, ఒక ముస్లిం నేమ్‌తో ఉంటదనమాట అదైతే. బట్ రైస్ అయితే చాలా బావుంటాయండి. సో, ఇంతకంటే మంచి మంచి రైస్ కూడా ఉంటాయి. బట్ డైలీ వేర్‌కైతే ఈ రైస్ మాకైతే బాగా అనిపిస్తది. ఇక్కడికొచ్చాక ఈ రైస్ బాగా అలవాటయిపోయిందండి. ఇంకా వేరే రైస్ తినాలన్నా గానీ తినలేకపోతున్నాననమాట. అమ్మ వాళ్ళ ఇంటికెళ్తే వేరే రైస్ కదా! వేరే రైస్ తినలేకపోతున్నాము. సో, అట్లా ఉంటది. ఇంక అందుకే ఈ రైస్ మాత్రం ముందుగా ఎక్కువ ఉండేటట్టు తీసుకొని పెట్టుకుంటానండి. 30 కిలోస్ వస్తాయన్నమాట. నాకైతే చాలా రోజులు పోతాయి. ఎందుకంటే నేను, యోమిక, గగనే కాబట్టి పెద్దగా పిల్లలేం తింటారు చెప్పండి? ఏదో కొంచెం కొంచెం తింటారంతే. ఇంక నేను ఒక పూటే తినడానికి అలవాటు పడ్డాననమాట. నేను గూడా 2 పూటలు తినట్లేదు రైస్. పొద్దున పూట 10, 11కి బ్రేక్‌ఫాస్ట్ అయిపోతుందండి. తర్వాత 4:30, 3:30, 4 ఆ మధ్యలో లంచ్ అయిపోతుందనమాట. ఇంక సాయంత్రం ఏదో ఒకటి ఫ్రూట్స్ అట్లా తినేసి పడుకోవడం. సో, ఇట్లే అలవాటయిపోయింది నాకు కూడా. ఇంక అట్లానే అయిపోతుందండి. చాలామంది అడుగుతున్నారు, ఎలా మెయింటైన్ చేస్తున్నారు? అసలు ఎలా ఉంటున్నారు? చాలా కష్టం. మీరు చాలా కష్టపడుతున్నారు. ఇది అంత ఈజీ కాదు single parent life. So, అట్లా నేను చాలామంది నన్ను అడుగుతున్నారండి. నా వీడియోస్ చాలామంది చూసి నాకు చాలామంది మెసేజెస్ కూడా పెట్టేవాళ్ళున్నారు. మా లైఫ్ ఇలా ఉందండి. మా అత్తగారు శాడిస్టు, మా మామగారు శాడిస్టు. సో, వాళ్ళతో మేము టార్చర్ చేస్తారండి. వాళ్ళు మమ్మల్ని మా అమ్మాళ్ళ ఇంటి దగ్గర వదిలేసి మెయింటెనెన్స్ అంతా మా అమ్మోళ్ళే చూసుకుంటున్నారండి. నేను ఏం చేయలేను. సో, ఇవన్నీ కూడా షేర్ చేసుకుంటా ఉంటారనమాట చాలామంది గూడాను. ఒక్కొక్కసారి నాకనిపిస్తది పాపం గదా! నిజంగా లేడీస్‌కి పెళ్ళైతే పెళ్లి కాకముందంటే ఒక రకంగా అండి. పెళ్లి కాకముందు ఇంకప్పుడు పెళ్లి కాలేదు కాబట్టి జనాల దృష్టిలో కూడా మనకి పెళ్లి కానట్టే ఉండిద్ది. అమ్మ వాళ్ళు మనల్ని చూసుకుంటారు. వన్స్ పెళ్ళయ్యాక మనము పేరెంట్స్ వాళ్ళ ఇంటికెళ్ళినా గానీ అదెందుకో అంటే వాళ్ళ మనం. సో, నేను ఒక సజెషన్ అయితే ఇస్తానండి. ఇలా ఎవరైతే హస్బెండ్ లేని వాళ్ళైనా, లేకపోతే వాళ్ళ మధ్య క్రాషెస్ వచ్చి, లేకపోతే డివోర్స్ తీసుకొని సంథింగ్ ఏదో ఒకటి ఉన్న వాళ్ళు పేరెంట్స్ వాళ్ళతో ఉంటారు గదా! నేనేం జెప్తానంటే మొత్తం వాళ్ళ మీద ఆధారపడకుండా ఎంతకాడికని చూసుకుంటారండి? కంపల్సరీగా మన పనంటూ మనం జేసుకోవాలి గదా! లేకపోతే ఆస్తులన్నా ఉండాలి. మనకి పిల్లల సైడ్ నుంచి, భర్త సైడ్ నుంచి వచ్చిన ఆస్తులన్నా ఉండాలి. సో, అలా అలా అవన్నీ ఉంటేనే మనము రెస్పెక్ట్‌ఫుల్‌గా, గౌరవంగా బ్రతకగలమండి ఎక్కడైనా కానీ. ఈ రోజుల్లో మన చేతిలో రూపాయి లేకపోతే మనం ఏం చేయలేమండి. మెయిన్‌లీ పిల్లలుండి ఒంటరి ఆడవాళ్ళకి ఇది చాలా పెద్ద టాస్క్ అని చెప్తాను నిజంగా నేనైతే. సో, దయచేసి మీరెవరైనా అలా ఉంటే ఏదన్నా ఒక పని జేసుకోవడానికి ట్రై చేయండి. మీ పిల్లల్ని మీరు చూసుకోవడానికి చూడండి. మీ పేరెంట్స్‌తో ఉంటానే. సో, నేనైతే ఇదే అనుకుంటానండి. ఇంకొంతమంది మొన్న సెకండ్ మ్యారేజ్ అని వీడియో పెట్టాను కదా! చాలామంది నన్ను సజెషన్స్ అడిగారండి. నాకు కూడా చాలామంది చెప్పారనమాట. మీరు చేసుకోకండి, చేసుకుంటే ఇబ్బంది పడతారు. వాళ్ళు కసురుతారు. సొంత నాన్నలాగా ఉండడు కదా చేసుకున్న అతను. సో, మీకు హస్బెండ్ రావచ్చు కానీ పిల్లలకి నాన్న రాలేడు కదా! సో, ఇలా ఎంతోమంది ఎన్నో చెప్పారండి. ఇంకొంతమంది చెప్పారు, మీకు మంచి అతను దొరికితే చేసుకోండండి. ఇలా ఎంతకాలం అని ఒంటరిగా ఉంటారు, చిన్న వయసు కదా అని. చాలామంది నాకంటే చిన్న వయసులో భర్త కోల్పోయిన వాళ్ళు కూడా ఉన్నారండి. ఎందుకంటే వాళ్ళు నాకు కామెంట్స్, మెసేజెస్ పెట్టిన తర్వాత నాకు అర్థమైందనమాట. సో, చాలా బాధాకరమైన విషయాలే అండి ఇవన్నీ కూడాను నిజం చెప్పాలి అంటే. బట్ మన లైఫ్‌ని మనం లీడ్ చేయాలి కదండీ! మన లైఫ్‌ని మనము ముందుకు తీసుకెళ్ళాలి. మన పిల్లల్ని మనం మంచిగా చూసుకోవాలి. సో, ఫ్రాడ్స్ ఉంటారండి. ఇప్పుడు మాకు దొరికారు పెద్ద ఫ్రాడ్స్. నా పిల్లలకి ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదనమాట ఇంతవరకు వాళ్ళ నాన్న చనిపోయిన దగ్గర నుంచి. సో, అసలకి కొంతమంది వింటుంటే నాకైతే ఎలాగనిపిస్తుందంటే, ఏంటి మనుషులేంటి ఇలా ఉన్నారు? ఇంత దారుణంగా ఉన్నారేంటి మనుషులు? అని అన్నట్టు అనిపిస్తా ఉంటదండి. పిల్లలకి కనీసం వాళ్ళ పిల్లలే కదండీ! అలా పిల్లలకి ఏం చూడకపోతే ఎట్లా చెప్పండి? అత్తామామలు కూడా కొంతమందిని టార్చర్ చేస్తున్నారంట. సో, ఏంటో ఇవన్నీ వింటే చాలా బాధ అనిపిస్తదండి. సో, ఇదొచ్చేసి అజినోమోటో. బట్ ఎప్పుడు యూజ్ చేయకూడదండి. మనం బయట ఫ్రైడ్ రైస్ తింటే కంపల్సరీగా వాళ్ళు యూజ్ చేస్తారు. ఇంట్లో మాత్రం మీరు ఎప్పుడన్నా మీ రిలేటివ్స్ అలా వచ్చినప్పుడు యూజ్ చేయండి గానీ ఎక్కువగా వాడొద్దు. సో, నేను ఎప్పుడన్నా ఒకసారి చేశాను కాబట్టి ఏసాను గానీ అది అది వేస్తే టేస్ట్ ఉంటదండి మనకి ఫ్రైడ్ రైస్‌లో. బట్ ఎప్పుడు అయితే యూజ్ చేయకండి దయచేసి. అది కెమికల్ టైప్‌లో ఉంటదనమాట. ఒక కెమికల్ తింటున్నట్టే ఉంటది మనకి <chuckles> అజినోమోటో తింటుంటే. సంథింగ్ ఏదో సల్ఫర్ డయాక్సైడో ఏదో ఉంటదండి దాంట్లో. దాని మీద మొన్న ఎప్పుడో చూసాను. అది గుర్తుంది నాకు. బట్ అజినోమోటో ఏందంటే టేస్టింగ్ సాల్ట్ అనమాట అది. మనకి అంతా టేస్ట్ గురించి యూజ్ చేస్తారు. ఫ్రైడ్ రైస్‌లో కంపల్సరీ ఏస్తారు. ఫ్రైడ్ రైస్‌లో అది గనక వేయలేదనుకోండి, ఇంకా మనకింకా టేస్ట్ అనేది తెలియదు అనమాట. సో అట్లా ఉంటుంది. సో దయచేసి ఎవరు డిప్రెషన్లోకి వెళ్ళకండి. ఎందుకంటే లైఫ్ని మంచిగా చూసుకోవాలి కదండి. ముందు ముందు ఏం జరుగుద్దో, ఎన్ని లక్కీస్ ఉంటాయో ఎవరికి తెలుసు చెప్పండి. మన లైఫ్లో ముందు ఏముందో మనకి ఎవ్వరికి కూడా తెలియదు. ఏమన్నా ముందు ఇంకా మంచి మంచి రోజులు ఉన్నాయేమో, మనం వెయిట్ చేయాలి కదండి. మనం చూసుకోవాలి కదా. అలా కూర్చొని బాధపడతా నా లైఫ్ ఇలా అయింది అనుకుంటా ఉంటే ఏం లేదండి. అత్తమామలు సరిగ్గా చూడలేదు, మొగుడు సరిగ్గా చూడలేదు, వాళ్ళ దగ్గర నుంచి మనకేం రాలేదంటే ఏం లేదు. మనం కూడా పోరాడాలండి కొంచెం. మనం కూడా కొంచెం ధైర్యంగా ఉండాలన్నమాట. మెత్త మెత్తగా ఉంటే అందరూ కూడా మోసం చేయాలనే చూస్తారండి. కొంచెం స్ట్రాంగ్గా ఉండాలి. అది ఎవరైనా కానీ, అత్త మామ మరిది ఎవరైనా కానివ్వండి, మీకు మోసం జరుగుతుంది, మీ పిల్లలకి మోసం జరుగుతుంది అంటే అది కంపల్సరీగా మీరు ఫైట్ చేయాల్సిన టైం అండి. కంపల్సరీగా ఫైట్ అనేది చెయ్యాలన్నమాట. లేకపోతే మీకు సరైన న్యాయం అనేది జరగదు కదండి. చెయ్యాలి కంపల్సరీగా. ఇంకొక విషయం, మీ కాళ్ళ మీద మీరు నిలబడడానికి ట్రై చేయాల్సి ఉంటుందండి. ఇలాంటి సిచ్యువేషన్లో మీకు కూడా ఏం గుర్తు రాకుండా ఉంటాయన్నమాట. మీ బ్యాడ్, మీ ఏమంటారు, మీకు అప్పుడు జరిగిపోయిన ఇన్సిడెంట్స్ ఇవన్నీ కూడా మీకు కూడా గుర్తు రాకుండా ఉంటాయి. ఫుడ్ చూడండి ఎలా ఎంజాయ్ చేస్తూ తింటానో. వీడియో నచ్చితే లైక్ చేయండి.
సో నిన్న రైస్ మిగిలితే ఫ్రైడ్ రైస్ చేశానండి. రెస్టారెంట్ స్టైల్లో సూపర్ సూపర్ వస్తుంది. ఫ్రైడ్ రైస్ చైనీస్ స్టైల్లో చేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. మనం ఇంట్లో ట్రై చేయాలి, చాలా బాగుంది. ఎప్పుడైనా వేడి మీద తింటేనే ఫుడ్ బాగుంటుందండి. చాలా చాలా బాగుంది. చాలా రోజుల తర్వాత చేసుకున్నానండి. సూపర్ టేస్టీగా చేసుకోవాలి. వెజిటబుల్స్ అన్నీ ఉన్నాయి కదా, మీకు హెల్దీ కూడా ఉంటుంది.